ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ తోట స్వరూప. నరేంద్ర మోడీ నాయకత్వంలో బండి సంజయ్ అన్న వారి అండదండలతో సహకారంతో నేను మీ 1వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను బీజేపీ తరఫున. వార్డు ప్రజలందరికీ నేను తెలియజేయనిది ఏమనగా, మన సంజయ్ అన్న గారు 10వ తరగతి పిల్లలకు ఉచితంగా ఎగ్జామ్ ఫీజు కట్టారు. మళ్ళీ 9th 10th చదువుతున్న విద్యార్థులకు తన సొంత ఖర్చులతో సైకిళ్ళు పంపిణీ చేసి యువత ముందుకెళ్లడమే లక్ష్యంగా సంజయ్ అన్న గారు మన పనిచేస్తున్నారు. అలాంటి కేంద్ర మంత్రివర్యులు మనకు అండదండలతో ఉన్నారు కనుక మనం ఫస్ట్ వార్డులో అభివృద్ధి, మనం నేతాజీ నగర్కి వెళ్ళినప్పుడు ఆడ డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అంగన్వాడీ సెంటరు ఇబ్బందిగా ఉందని చెప్పారు వాళ్ళు. దానికోసం మనం కృషి చేస్తాము. అలాగే మనకు రేషన్ షాప్ కూడా ఏంటంటే 1వ వార్డు అనేది డిస్టెన్స్ చాలా ఉంటుంది, చాలా దూరంలో మనకు ఇబ్బందిగా ఉంది కాబట్టి రేషన్ షాప్ కోసం కూడా వాళ్ళు అడిగారు. రోడ్స్, సీసీ రోడ్స్, మళ్ళీ స్ట్రీట్ లైట్స్, ఐమాక్స్ లైట్లు. మనం గెలిచిన చోట ప్రతి 3 నెలలకు నేను చేయాలనుకుంటా ముఖ్యమైన పనులు ఏంటంటే ప్రతి 3 నెలలకు ఒక మెడికల్ క్యాంపు ఉచితంగా నిర్వహించి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో నేను మీ ముందుకు వస్తున్నాను. ప్రతి 3 నెలలకు మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఆర్థో రిలేటివ్ ఏది ఉన్నా కూడా మా పిల్లలు ఇద్దరు డాక్టర్స్ కాబట్టి ప్రజలకు ఉచితంగా 5 సంవత్సరాలు నేను ఖచ్చితంగా ఉచిత సేవ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు, మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే పార్కు, పిల్లల కోసం పార్కు కూడా మనం ఏర్పాటు చేయాలనుకుంటున్నా. యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నిర్వహించాలనుకుంటున్నాను. యువతి యువకుల కోసం టైపింగ్, కంప్యూటర్ శిక్షణ నిర్వహించాలనుకుంటున్నాను. ఇంకేంటంటే మనం పిల్లలకు యూత్, అసలు మహిళలు ఎక్కువ మంది చదువుకొని కూడా ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సంజయ్ అన్న సహకారంతో యువతి యువకులు, యువతుల కోసం, మహిళల కోసం ఏదైనా చిన్న కుటీర పరిశ్రమ లాంటివి తీసుకొచ్చి ఉపాధి కల్పించే దిశగా సంజయ్ అన్నను మన అండదండలతో మనం ముందుకెళ్ళాలనే ఆశయంతోనే మేము మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ నేను ఆశీర్వదించి మీ వార్డు అభివృద్ధి కోసం మనం అందరం కృషి చేస్తానని వార్డు సమస్యలపై దృష్టి పెట్టి మన ఏంటంటే వికలాంగులు, వృద్ధుల ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ పెన్షన్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మనకు డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయన్నారు, అవిటి కూడా మనకు కేంద్ర ప్రభుత్వమే 1,50,000 ఇస్తుంది. అధిక సంఖ్యలో మనకు ఇండ్లను మంజూరు చేసే విధంగా మన కేంద్ర ప్రభుత్వంతో మనం చేస్తానని హామీ ఇస్తున్నాను. మనకు ప్రజల కోసం ఇప్పటి వరకు కూడా మన కేంద్ర ప్రభుత్వమే ఎన్నో నిధులు ఇస్తుంది. మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి కూడా కేంద్రం ద్వారానే. మన జన్ధన్ ఖాతా ద్వారా కూడా, ఉజ్వల గ్యాస్ ద్వారా కూడా, స్వచ్ఛ భారత్ ద్వారా కూడా మనకు అన్ని ఇస్తుంది కూడా కేంద్రమే. స్వచ్ఛ భారత్, శ్మశాన వాటికలకైనా, డ్రైనేజ్, ప్రతి ఒక్కటి ఏది రావాలన్నా మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తాయి. ఒక్కటే ఆలోచించండి, మన దేశం బాగుండాలన్నా, మనం ముందుకెళ్ళాలన్నా మన బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలి ఖచ్చితంగా. కేంద్రంలో నరేంద్ర మోడీ మన దేశం కోసం వెన్నుముకగా నిలుస్తున్నారు, మొత్తం దేశం కోసమే. అట్లాంటిది మన గ్రామ గ్రామాన కూడా మన భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటే మనం ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేసుకొని వార్డు, ఊరు, విలేజ్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా మన అభివృద్ధి పదంలో నడుపుకోవడానికి మనం ముందు ఉంటాం. కాబట్టి 1వ వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీ బిడ్డగా మీ వార్డు సమస్యల కోసం ముందుండి పోరాడతానని నన్ను ఆశీర్వదించి మీ బిడ్డగా మీ వార్డుకు గెలిపించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి.